Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు డెలివరీ తర్వాత పొట్ట ఉబ్బు రావడం చూస్తూ ఉంటాం. ఈ పొట్ట ఉబ్బును తగ్గించడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన సులువైన చిట్కా చెప్పబోతున్నాను. సహజంగా చాలా మందికి ఈ పొట్ట అనేది అధికంగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, ర్యాషెస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ పొట్ట ఉబ్బు అనేది మనం చిన్న నెగ్లెక్ట్ చేసినట్లయితే అది లైఫ్ టైం కూడా స్త్రీలకు అలాగే ఉండిపోతుంది. చూడడానికి కొంచెం ఇబ్బందిగా కలుగుతుంది. నేను ఒకప్పుడు మ్యారేజ్ ముందు ఇలా ఉండేది, డెలివరీ అయిన తర్వాత ఇలా ఉన్నా అని కూడా చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో నేను చెప్పే ఈ అద్భుతమైన చిట్కా అనేది ఈ పొట్ట ఉబ్బు అనేది తగ్గిస్తుంది. ఎలా అంటే, డెలివరీ అయినాక 15వ రోజు నుండి పిప్పలి అని మనకు మామూలుగా అన్ని రకాల షాపులలో చౌకపుడు దుకాణాలు లభిస్తూ ఉంటుంది. ఈ పిప్పలిని తీసుకొని వచ్చి వాటిని పెద్ద మిరియాలని కూడా పిలుస్తుంటారు. ఒక ప్యాన్లో వేసి దూరగా వేయించి దాన్ని చూర్ణం చేసుకోండి. చూర్ణం చేసుకొని ప్రతిరోజు ఒక చిటికెడు మోతాదులో స్టార్ట్ చేసుకోవాలి. చిటికెడు మోతాదులో కొద్దిగా ఒక చెంచాడు తేనెలో కనుక కలుపుకొని ఉదయం కానివ్వండి, రాత్రి రెండు పూట, వీలైతే రెండు పూటలు, లేదంటే ఒకటే పూట, ఉదయం పూట పరిగడుపున కనుక తీసుకుంటున్నట్లయితే ఈ పొట్ట ఉబ్బు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల పిల్లలకు కూడా మంచి పాలు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి అధిక కొవ్వును కూడా అది పిరుదుల వద్ద కానివ్వండి, తొడల వద్ద కానివ్వండి, ఒకవేళ పొట్టలో కానీ ఏదైనా ఫ్యాట్ ఉన్నట్లయితే ఆ ఫ్యాట్ కూడా పూర్తిగా కరిగిపోవడం అనేది జరుగుతుంది. కేవలం చిటికెడు మోతాదు నుండే స్టార్ట్ చేసి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత ఒక 2 చిటికల మోతాదు, అలా క్రమక్రమంగా పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఈ పిప్పలి చూర్ణం అనేది ఇలాంటి ఉబ్బును ఒత్తును తగ్గించడానికి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా మంది కూడా ఈ అంటే ఏం వాడాలో తెలియక ఏదో క్లాత్ తో కట్టుకోవడము, లేదా డైట్ చేయడము, తిండి మానేయడము, దీనివల్ల పిల్లలకు పాలు సరిగా అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఏవి అవసరం లేకుండా ఇలా చిన్న చిట్కా కనుక మీరు చేసుకున్నట్లయితే దానికి ఎఫెక్ట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ కూడా మీరు పొందడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.